నమస్కారం, సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, సైకిల్ని ఎవరు కనిపెట్టారో కానీ మన చిన్నప్పుడు సైకిల్పై ఎంతో మోజుపడేవాళ్ళం కదా. 3 చక్రాల సైకిల్ నుండి 2 చక్రాల సైకిల్కి ప్రమోషన్ దొరకటం అంటే మనం పెద్దవాళ్ళం అయిపోయినట్లు లెక్క అన్నమాట. ఒక తరం క్రింద అమ్మాయిలు సైకిల్ తొక్కడాన్ని తప్పుగా చూసేవారు. ఆడపిల్లలై ఉండి మగరాయిళ్ల సైకిల్ తొక్కడం ఏమిటి అంటూ పెద్దవాళ్ళు కోప్పడేవాళ్ళు. ఇప్పుడు అమ్మాయిలు కూడా నేర్చుకుంటున్నారనుకోండి, అది వేరే విషయం. అయితే చిత్రం ఏమిటంటే హై స్కూల్ చదువుల నాటికే పిల్లలు ఈ సైకిల్పై మోజు మర్చిపోయి ద్విచక్ర వాహనాల మోజులో పడిపోతున్నారు. ఇంకాస్త డబ్బుంటే కార్లు. నగరాల్లో దూరభారాలు, రద్దీ కూడా పెరిగిపోయాయి కాబట్టి సాధారణ ప్రజలకి బస్సులు, లోకల్ రైళ్లే ప్రధాన రవాణా సాధనాలు అయిపోయాయి. ముందైతే కార్యక్రమం చూడండి, ఆ తర్వాత మరికొన్ని విషయాలు చెప్తాను.
నమస్కారం, మాటే మంత్రం కార్యక్రమానికి స్వాగతం. ఇవాళ గోల్డ్ లోన్స్ తీసుకోవడానికి కావాల్సిన అర్హతల గురించి వివరించడానికి మనతో ఉన్నారు ప్రముఖ Financial Planner Swapna గారు. ఆ వివరాలన్నీ ఆవిడని అడిగే తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, గోల్డ్ లోన్స్కి మిగతా లోన్స్కి ఉన్న తేడా ఏంటి?
అసలు ఈ గోల్డ్ లోన్స్ అనేవి మనకి ఈ బయట మార్కెట్లో ఉన్న ఇన్వెస్ట్మెంట్ అవెన్యూస్ ఏమీ లేనప్పుడు కాలం నుంచి వచ్చినవి.
ఓకే.
సో గోల్డ్ అనేది అందరి దగ్గర ఉంటుంది. అండ్ అత్యవసర పరిస్థితి వచ్చినప్పుడు గోల్డ్ తాకట్టు పెట్టి అమౌంట్ తీసుకోవడం అనేది ముందు నుంచి వస్తున్న పద్ధతి.
అవును
ఇప్పుడు గోల్డ్ లోన్తో పాటు మనకి మార్కెట్లో వేరే చాలా లోన్స్ అందుబాటులో ఉన్నాయి. పర్సనల్ లోన్ అని, క్రెడిట్ కార్డ్స్ అలాంటివి కూడా ఉన్నాయి.
అవును.
Gold loan is a more secured loan. Loans అనేవి unsecured loans, secured loans 2 types ఉంటాయి. సో గోల్డ్ అనేది మనం వాళ్ళ దగ్గర పెడతాం కాబట్టి it's a kind of security.
Okay
So దానికి ఇంట్రెస్ట్ తక్కువ ఉంటుంది మనకి.
ఓకే.
ఇప్పుడు ఈ పర్సనల్ లోన్ కానీ వేరే లోన్ కానీ తీసుకోవడానికి కూడా మనకి డాక్యుమెంటేషన్ అండ్ ప్రొసీజర్ చాలా ఉంటుంది, ఎందుకంటే రిస్క్ ఇన్వాల్వ్ ఎక్కువ ఉంటుంది.
మేడం, మరి గోల్డ్ లోన్స్ తీసుకోవడానికి కావాల్సిన అర్హతలు ఏంటి?
గోల్డ్ లోన్స్ తీసుకోవడానికి అంటే యూజువల్గా ఎవరైనా తీసుకోవచ్చు, అబౌవ్ 18 years 20 years age ఉన్నవాళ్ళు.
ఓకే
సో బ్యాంక్స్ ఇస్తారు మనకు గోల్డ్ లోన్స్ మెయిన్గా, public sector banks, private sector banks, ఇంకా నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ కూడా ఉంటాయి.
ఓకే
సో ఈ వీళ్ళ ద్వారా మనం లోన్ తీసుకోవచ్చు.
ఓకే
పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ అంటే మనకు తెలుసు ఈ ఎస్బీఐ అండ్ స్టేట్ బ్యాంక్, ఇంకా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ట్రావెన్కోర్, ఇట్లా ఇండియన్ బ్యాంక్స్ సంబంధించిన public sector banks and private sector banks HDFC, ICICI ఇలాంటివన్నీ ఉంటాయి.
ఓకే
ఇంకా నాన్ బ్యాంకింగ్ అంటే మనకు తెలిసి ఇప్పుడు లేటెస్ట్గా ఈ ముతూట్ ఫైనాన్స్ అని, మణప్పురం గోల్డ్ లోన్, ఇవి మనం రెగ్యులర్గా వినే పేర్లు. సో వాళ్ళ దగ్గర మనం లోన్ తీసుకోవచ్చు.
ఓకే
సో మనం వాళ్ళ దగ్గర అప్రోచ్ అయ్యి మన అమౌంట్ ఎంత కావాలి, మనం ఎంత గోల్డ్ పెడుతున్నాము అది చెప్తే దాన్ని బట్టి మనం లోన్ తీసుకోవడానికి వీలవుతుంది. సో documentation అనేది పెద్దగా ఉండదు దీంట్లో.
okay ఓకే
మనం ఇచ్చే గోల్డ్ని బట్టి వాళ్ళు దాని ప్యూరిటీ చెక్ చేసుకొని మనకి ఇవ్వడం జరుగుతుంది. సో జనరల్గా ప్రూఫ్ ఆఫ్ ఐడి ప్రూఫ్ అనేది ఎవరికైనా ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది.
ఓకే.
అండ్ దాంతోపాటు అడ్రస్ ప్రూఫ్ ఇవి, అండ్ మన ఇన్కమ్ ఏంటి, ఇన్కమ్ స్టేట్మెంట్స్ కొన్ని చూపిస్తే మనకి వాళ్ళకి ఎలా రీపేమెంట్ జరుగుతుంది దాన్ని బట్టి వాళ్ళకి కొంచెం ఎస్టిమేషన్ ఉంటుంది.
మేడం, ఇప్పుడు ఈ గోల్డ్ లోన్స్ తీసుకునేటప్పుడు ఎలాంటి గోల్డ్ ఐటమ్స్ పెట్టి లోన్ తీసుకోవాలి? అండ్ ప్రతి ఐటమ్కి లోన్ డిఫర్ అవుతుందా అమౌంట్?
డిఫరెన్స్ ఉంటుందండి. ఇప్పుడు గోల్డ్ ఐటమ్స్ అనేవి మనం ఆర్నమెంట్స్ పెట్టడానికి వీలవుతుంది. ఆర్నమెంట్స్ అంటే గోల్డ్తో చేయించిన ఐటమ్స్ ఉంటాయి, గాజులు, గొలుసులు అలాంటివి పెట్టచ్చు.
Okay.
And ఇప్పుడు ఈ మణప్పురం, ఈ ముతూత్ ఇలాంటి ప్రైవేట్ సప్లయర్స్ ఎక్కువ అయిపోయారు కాబట్టి సో వాళ్ళని రిస్ట్రిక్ట్ చేయడానికి, అంటే ఎక్కువ మంది అలా అన్నీ పెట్టేసి తీసుకోవడానికి వీలు లేకుండా ఆ ఎన్బిఎఫ్సిస్కి మాత్రం గోల్డ్ కాయిన్స్కి, బార్స్కి పర్మిట్ ఇవ్వలేదు.
Okay.
So public sector బ్యాంక్స్లో, వేరే ప్రైవేట్ సెక్టర్ బ్యాంక్స్లో మాత్రం మనం గోల్డ్ కాయిన్స్ అండ్ బార్స్ పెట్టి తీసుకోవచ్చు.
Okay.
ఎందుకంటే ఒకవేళ గోల్డ్ రేట్ కనుక డ్రాస్టిక్గా పడిపోతే మనం ఆర్నమెంట్స్ పెడితే కనుక ఆర్నమెంట్స్కి సెంటిమెంటల్ వాల్యూ కూడా ఉంటుంది.
అవును.
సో ఎలాగోలా మనం అవి ఇచ్చి మన పాత నగలు అని తీసుకోవాలి అని మన సెంటిమెంట్ ఉంటుంది. అదే కాయిన్స్కి, బార్స్కి సెంటిమెంటల్ వాల్యూ ఉండదు. సో గోల్డ్ రేట్ పడిపోతే అవి వదిలేసి బయట కొనుక్కోవచ్చు కాబట్టి వాళ్ళు వెనక్కి రారు పే చేయడానికి.
మేడం, ఈ గోల్డ్ లోన్స్లో మ్యాక్సిమం లోన్ అమౌంట్ ఎంత ఇస్తారు?
లోన్ అనేది మనం తీసుకెళ్ళిన గోల్డ్ బట్టి మనకి ఎంత అమౌంట్ కావాలో దాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది.
Okay.
So మనం కొన్ని ఎంత గ్రామ్స్ గోల్డ్ తీసుకెళ్తామో దాని మీద మనకి 60% వరకు లోన్ ఇవ్వడం జరుగుతుంది ఆ Amount మీద.
Okay.
సో గోల్డ్ వాల్యూ ఎంత ఉందో, వాల్యూ లోన్ టు వాల్యూ అంటారు దీన్ని, LTV అంటారు.
Okay.
So ఆ వాల్యూ మీద 60% వరకు ఇచ్చే అవకాశం ఉంటుంది ఈ Private players అయితే.
Okay. Okay.
Normal బ్యాంక్స్లో అయితే కనుక 80 to 85% కూడా ఇస్తారు. అంటే పర్ గ్రామ్ రేట్ మీద మనకి అంత పర్సెంట్ వరకు కూడా లోన్ తీసుకోవచ్చు.
Okay.
కాకపోతే 50 to 60% కన్నా తక్కువ తీసుకుంటేనే మనకి ఇంట్రెస్ట్ రేట్స్ తక్కువ పడుతుంది.
Okay.
ఇంకా ఎక్కువ అడిగి తీసుకుంటే కనుక ఇంట్రెస్ట్ రేట్ ఎక్కువ పడే అవకాశం ఉంటుంది.
Okay.
So వీలైనంత వరకు 50 to 60% ఆ వాల్యూ కంటే తక్కువ తీసుకోవాలి లోన్.
మేడం, మరి గోల్డ్ లోన్స్ ఏ బ్యాంక్ నుంచి అయితే తీసుకుంటున్నామో ఆ బ్యాంకులో మనకి అకౌంట్ కంపల్సరీ ఉండాలా, లేకపోతే బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళు షూరిటీ పెడితే చాలా?
అకౌంట్ ఉండాల్సిన అవసరం ఏం లేదు.
ఓకే.
మనం గోల్డ్ తీసుకెళ్ళి డైరెక్ట్గా వాళ్ళ దగ్గర అంటే మన ఐడీస్ అన్ని చూపించి లోన్ తీసుకోవడానికి వీలవుతుంది.
ఓకే.
అండ్ గ్యారంటీ are surety అలాంటి అవసరం కూడా ఉండదు, ఎందుకంటే మనం గోల్డ్ వాళ్ళ దగ్గర పెడతాం కాబట్టి. సో వాళ్ళకి అదే గ్యారంటీ షూరిటీ కదా.
అవునవును.
సో మనం వేరే గ్యారంటార్ ఎవరు అవసరం ఉండదు.
మేడం, మరి ఒకవేళ గోల్డ్ లోన్ తీసుకున్న తర్వాత ఆ టెన్యూర్లో ఒకవేళ రీపే చేయలేకపోతే మన గోల్డ్ సేఫ్గా ఉంటుందా? ఎక్స్పైర్ అయిపోవడం అలాంటిది జరుగుతుందా? ఏమవుతుంది?
ఉంటుందండి. యాక్చువల్లీ టెన్యూర్ అనేది మనకి 3 months to start చేసి 3 months, 6 months, 1 year వరకు యూజువల్గా ఉంటాయి.
ఓకే.
సో ఆ తర్వాత మనం మళ్ళీ వెళ్ళి మాట్లాడి దాన్ని ఎక్స్టెండ్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. 2 years వరకు కూడా ఎక్స్టెండ్ చేసుకోవచ్చు కావాలంటే.
ఓకే.
అండ్ మనం మంత్లీ ఇంట్రెస్ట్ అది రెగ్యులర్గా పే చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఏమైనా ల్యాబ్స్ అయితే కనుక మనకు నోటీస్ ఇస్తారు. సో 30 డేస్ టైంలో అలాగా ఇంట్రెస్ట్ పే చేయాల్సి ఉంటుంది.
Okay
ఒకవేళ మొత్తం పీరియడ్ అయిపోయిన తర్వాత కూడా మనం పే చేయకపోతే వాళ్ళు మనకి ఇంకా చాలా నోటీస్ వచ్చిన తర్వాత కూడా మనకు ఒక 60 to 90 days కూడా టైం ఇచ్చే అవకాశం ఉంటుంది. సో ఆ టైం లోపల కూడా మనం పే చేయలేకపోతే కనుక మనం పెట్టిన గోల్డ్ ఆర్నమెంట్స్ ఆక్షన్ చేయడం జరుగుతుంది.
okay
so మళ్ళీ ఆక్షన్ అయిన తర్వాత మన ఆర్నమెంట్స్ మనకి రావు.
okay
so plan చేసుకొని మనం ముందే అది జాగ్రత్తగా కట్టేస్తే టైంకి మన ఆర్నమెంట్స్ సేఫ్గా ఉంటాయి.
ఓకే మేడం, మరి ఈ మధ్య చాలా బ్యాంక్స్ వచ్చేస్తున్నాయి, ప్రతి వీధికో బ్యాంక్. సో క్రెడిబిలిటీ ఏంటి బ్యాంకులకి? మన గోల్డ్ సేఫ్గా ఉంటుందా? ఎలాంటి బ్యాంక్స్ని మనం చూస్ చేసుకోవాలి?
బ్యాంక్స్ చూస్ చేసుకోవడం అనేది మనకి ఇప్పుడు ఉన్న క్రెడిట్ రేటింగ్ ప్రకారం చూసుకొని మనకి ఫేమస్ బ్యాంక్స్, ఇదివరకు నుంచి ఉన్న బ్యాంక్స్ లాంటివి, అంటే కొత్త కొత్త బ్యాంక్స్ని మరీ ట్రస్ట్ చేయలేం కాబట్టి అలాంటివి చూస్ చేసుకుంటే బెటరు.
ఓకే
అండ్ ఈ గోల్డ్ సేఫ్టీ అనేది యూజువల్గా మనం గోల్డ్లో తీసుకున్న లోన్, ఆ గోల్డ్ కూడా వాళ్ళు ఇన్సూరెన్స్ చేస్తారు.
ఓకే
సో పోవటం అనే ఛాన్స్ అయితే ఉండదు. అండ్ మనం ఎలా లాకర్లో పెడతామో వాళ్ళు అలాగే దీన్ని సేఫ్ లాకర్ ఉంటుంది కదా, ఈ అమౌంట్ అది పెట్టేది, దాని లోపల సేఫ్గా మన ముందే ప్యాకెట్లో పెట్టి పెట్టేయడం జరుగుతుంది.
ఓకే
అండ్ మరీ చిన్న చిన్న బ్యాంక్స్ బ్రాంచెస్ ఉంటాయి కదా, కొన్ని చాలా చిన్న బ్రాంచెస్, మెయిన్ బ్యాంక్స్ అయినా చిన్న బ్రాంచెస్లో ఎక్కువ తీసుకోకుండా కొంచెం పెద్ద బ్రాంచ్కే వెళ్ళి తీసుకుంటే బెటర్.
ఓకే
ఎందుకంటే స్టోరేజ్ ఫెసిలిటీ అది కొంచెం తక్కువ ఉంటే మనకి రిస్క్ ఉంటుంది అనుకుంటే కనుక కొంచెం పెద్ద బ్రాంచ్కే వెళ్ళి, మెయిన్ సెంటర్లో ఉన్న బ్రాంచ్కే వెళ్ళి తీసుకుంటే బెటర్.
మేడం, మరి గోల్డ్ లోన్స్ ఒకసారి తీసుకున్న తర్వాత అదే గోల్డ్ మీద ఇంకా అమౌంట్ తీసుకోవచ్చా? మళ్ళీ మధ్యలో ఏదైనా అవసరం పడితే అదే గోల్డ్ మీద మళ్ళీ అమౌంట్ తీసుకోవచ్చా అని?
అది బ్యాంక్ మీద డిపెండ్ అయి ఉంటుందండి. యూజువల్గా అయితే అలా కుదరదు.
ఓకే
సో మనం ఒకసారి ఆ అమౌంట్ గోల్డ్ మీద లోన్ తీసుకున్న తర్వాత మళ్ళీ దాని మీదే లోన్ అంటే అది వీలయ్యేది కాదు.
ఓకే
సో మళ్ళీ మొత్తం మనం పే చేసి తీసుకున్నాక మళ్ళీ ఇంకొంచెం ఎక్స్ట్రా కొంత గోల్డ్ గ్రామ్స్ యాడ్ చేసి మళ్ళీ పెట్టుకుని ఇంకెక్కువ లోన్ తీసుకునే అవకాశం ఉంటుంది. కానీ ఆల్రెడీ పెట్టిన దాని మీద కొంచెం పే చేసి కొంచెం బ్యాలెన్స్ పెట్టి మళ్ళీ వేరే లోన్ అంటే అది కొంచెం వాళ్ళకి కూడా డాక్యుమెంటేషన్ అండ్ అదంతా కూడా కొంచెం ఇష్యూస్ ఉంటాయి కాబట్టి, అండ్ మనకు కూడా అది సేఫ్ కాదు.
ఓకే
సో అంతవరకు అది క్లియర్ చేసేసి మళ్ళీ ఫ్రెష్గా తీసుకోవడం బెటర్.
చాలా thanks madam, మా సకులందరికీ గోల్డ్ లోన్స్ గురించి, వాటికి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, అర్హతల గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
Thanks అండి.